పత్తికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శ్రీదేవి సొంత ఊరు చెరుకులపాడు నుండి తెలుగుదేశం పార్టీలోకి పన్నెండు కుటుంబాలు పత్తికొండ నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరడం జరిగింది. వెల్దుర్తి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో చెరుకులపాడు గ్రామం నుండి తెలుగుదేశం పార్టీలోకి పన్నెండు కుటుంబాలు చేరగా వారికి శ్యాంబాబు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అలాగే పత్తికొండ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోలేదు, మన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని కేఈ శ్యాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వ్యక్తులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని, తమ సొంత పార్టీలా భావించి తెలుగుదేశంలోనికి చేరామని వారు తెలిపారు. చెరుకులపాడుకు చెందిన గోపాలు, నాగమల్లు, కొక్కురుగాళ్ళ గోపాల్, కొక్కురుగాళ్ళ పుల్లెన్న, మల్లయ్య కొడుకు గోపాల్, రామకృష్ణ, రాజశేఖర్, రంగస్వామితో పాటు మరికొందరు తెదేపాలో చేరడం జరిగింది.
వెరీ గుడ్. నేను అదే అంటున్నాను ఇందాక గంట ముందు మీరు పొద్దునే.
అన్న, ఆయన వచ్చినా ఇక్కడ రమ్మను. మళ్ళీ వెళ్తే గ్రూప్ అంతా నిలబడండి, నిలబడండి. దాన్ని ఇట్లా
రండి.
ఇట్లా
గట్టిగా చేయాలా?
నిలబండి.
ఏం గట్టి చేస్తావు కదా, ఉంటావు కదా, సపోర్ట్ రామంజీకి. ఆల్ రైట్, ఇప్పుడు రండి ఇట్లా.
అంతా నిలబడండి.
నా పేరు పార్వతయ్య, చెరుకులపాడు. పన్నెండు కుటుంబాలు వచ్చినాయి. తెలుగుదేశం విధి విధానాలకు నచ్చి వచ్చినాం. బీదల కుటుంబం పార్టీ కాబట్టి ఇది నమ్మకమైన పార్టీ అని వచ్చినాము.